ఈ రోజు కొడంగల్ నియోజకవర్గ ప్రజలు ఎంత అదృష్టవంతులంటే ఒక అక్షయ పాత్ర ద్వారా తినే బండారాలే కాదు, ఈ నియోజకవర్గమే ఒక అక్షయ పాత్ర. ఈ రోజు రోడ్లైనా నీళ్ళైనా గంగమ్మ తల్లిని ఇక్కడ నుంచి కృష్ణానది కంచి ఇక్కడి వరకు తీసుకురావడానికి 4500 కోట్లతో గంగమ్మ పరవలు తొక్కుకుంటూ ఈరోజు కొడంగల్ గడ్డ నేల తాకుతుందంటే ఆనాడు రాజశేఖరుడు అయితే ఈనాడు మన అన్న రేవంత్ అన్న విషయాన్ని మర్చిపోద్దని తెలియజేస్తా ఉన్నా. బస్ ఎక్కిన మా అక్కల గౌరవం, చీర సారే ఇచ్చిన మా అక్కల గౌరవం, గౌరవమైన జీవన విధానాన్ని నడిపించడానికి, ముందు నడిపించడానికి కోటి మంది మా అక్క చెల్లెళ్లను కోటీశ్వరులను చేయాలనే సంకల్పం. ఇంటికి ఆడ మనిషే పెద్ద మనిషి, ఆ పెద్ద మనిషి చేతిలో 10 రూపాయలు ఉంటే ఇల్లు సుభిక్షంగా ఉంటది అనేటువంటి ఒక గొప్ప ఆలోచన. ఆ ఆలోచన కలిగిన నాయకుడు మన రేవంత్ అన్న, మరొక అపర భగీరథుడు. ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి, ఓనాడు సర్ ఆర్థర్ కాటన్ ని ఏ విధంగా అయితే పూజ చేశారో ఈ కోడంగల్లో 100% వికారాబాద్ జిల్లాలో, నాన్పేట్ జిల్లాలో ఖచ్చితంగా అపర భగీరథుణ్ణి మనము గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ.